కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గం రాజకీయాలు వేడెక్కాయి. ఇటీవలే ఆదోని ఎమ్మెల్యేని కుంభకర్ణుడితో పోల్చిన వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి మహేందర్ రెడ్డిపై స్థానిక బీజేపీ నాయకుడు తాయన్న ఘాటుగా స్పందించారు. తాయన్న మహేందర్ రెడ్డిని భూబకాసులతో పోల్చారు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో సర్వే నెంబర్ 352లో ఉన్న తన సొంత భూమి 50 సెంట్లు మహేందర్ రెడ్డి కబ్జా చేశారని తాయన్న తీవ్రమైన ఆరోపణలు చేశారు. ఈ వ్యాఖ్యలతో నియోజకవర్గంలో మాటల యుద్ధం మరింతగా రాసుకుంది.
నేనే భయపడినా, అరే మా అన్నోళ్ళు కేవలం రాష్ట్ర నాయకులే తెలుసు, ఈయనేంటప్ప ఆదోన్లో దేశ నాయకుల పేర్లు చెప్తున్నాడు, ఎలక్షన్లకు వచ్చేటప్పుడు హెలికాప్టర్ దించేశారు. ఆదోని చరిత్రలో ఎలక్షన్లో నేషనల్ లీడర్స్ రావడం ఫస్ట్ టైం. అవన్నీ చూసి నేనే భయపడిపోయినా. మన ఆదోని అభివృద్ధి ఈ అన్న పొరపాటులో గెలిస్తే ఎక్కడికో పోతుంది ఆదోని అనుకున్నా. నార్త్ ఇండియాలో ఒక ఢిల్లీ ఉంది, సౌత్ ఇండియాలో ఆదోని కూడా ఒక చిన్న మినీ ఢిల్లీ చేస్తాడేమో అని చాలా ఆశపడ్డా. ఆదోనికి ఎట్లో సెకండ్ ముంబై అని ఒక పేరుండే, ఈ పార్సార్థ నా పేరు మార్చేసి సెకండ్ ఢిల్లీ చేస్తారేమో అనుకున్నాను. కానీ మాటలకే పరిమితమైంది, చేతల్లో ఏమీ లేదు. అన్న ఒక్కటి గుర్తుపెట్టుకో, కేవలం జగన్మోహన్ రెడ్డి తెలిసిన వ్యక్తే, కేవలం చంద్రబాబు నాయుడు తెలిసిన వ్యక్తే, వీళ్ళే ఆదోనికి 2 బైపాస్లు తెచ్చారు, ఒక మెడికల్ కాలేజ్ తెచ్చినారు, ఆదోనిలో మొత్తం సీసీ రోడ్లు వేశారు, సీసీ టిడ్కో ఇల్లు కట్టించారు, పేదవాడు అర్హులైన వాళ్ళందరికీ ఇల్లు పట్టాలు ఇప్పించారు, మ్యాక్సిమం రోడ్లు వేశారు, తాగునీటి సరఫరా చేశారు. కేవలం ముఖ్యమంత్రి తెలిసిన వాళ్ళు ఇన్ని చేస్తే దేశ ప్రధానులు ఇండియాని నడిపించే టాప్ 5 ఫిగర్ల పేర్లు మీరు చెప్తిరి, మీరెంత అభివృద్ధి చేయాలన్న ఆదోన్ని? మీరు అభివృద్ధి చేయలేక మీరు ఏం చెప్పడానికి ఏమీ లేదన్న అభివృద్ధి గురించి. కేవలం మీరు మైక్ పట్టుకుంటే వైసీపీ లీడర్ని అన్నని తిట్టడానికి తప్ప మీరు మైక్ పట్టుకొని ప్రజలకు ఏదైనా సమాధానం చెప్పడానికి మీతో ఒకటి లేదు. మీరు చేసింది 2 years కూడా ఏమీ లేదు. కేవలం మైక్ పట్టుకొని అన్నను అనడానికే సరిపోయింది తప్ప వేరే ఏమి లే. మాట ఎత్తితే వైసీపీ నాయకులు అరే మేము తప్పు చేశామనుకుని మిమ్మల్ని గెలిపించారులే నా జనాలు, మీరేం చేస్తారు చెప్పండి? మేము తప్పు చేశామనుకోండిలే, అందుకే మిమ్మల్ని గెలిపించారు కదా ప్రజలు, మరి మీరేం చేస్తున్నారు ఈ 2 yearsలో? మా అన్నని మాట ఎత్తితే రావణాసురుడు రావణాసురుడు అంటున్నారు, మరి మీరేమన్నా? మా సాయన్న రావణాసురుడు అయితే మరి మీరేంటి? మీరు కుంభకర్ణుడా? మీరు కుంభకర్ణుడా? కుంభకర్ణుడు ఏం చేస్తుంటాడన్నా? ఆకలి అయినప్పుడు లేచి భోజనం చేస్తాడు, తర్వాత మళ్ళీ పడుకుంటారు. మీ విజ్ఞతగా వదిలేస్తున్నా. ఏ బైక్ ఏ మీటింగ్ పోయినా మీరు కేవలం ఒక ఎలక్షన్ ప్రచారంలాగే మాట్లాడుతున్నారు తప్ప, మీరే చెప్పారు ఒక ప్రెస్ మీట్లో ఇంక ఎలక్షన్స్ అయిపోయినాయి, ఇప్పటి నుంచి ఆదోని ప్రజలంతా నా వాళ్ళే, ఎలక్షన్లు అప్పుడే రాజకీయం చేస్తాను తప్ప తర్వాత అంతా అభివృద్ధి అన్నారు. ఎక్కడుందన్న అభివృద్ధి? ప్రతి మీటింగ్లో మీరు ఎలక్షన్ మీటింగ్లో ఎలక్షన్ క్యాంపెయినింగ్ చెప్పినట్టే చెప్తున్నారు తప్ప అభివృద్ధి గురించి మాట్లాడట్లేదు. ఇప్పుడన్నా దయచేసి ఆదోని అభివృద్ధి చెయ్యాలని ఆదోని ప్రజల తరఫున కోరుతున్నా. మీరు ఇంకా ఇవన్నీ మాటలు పక్కకు పెట్టేసి అట్లీస్ట్ మినిమం డెవలప్మెంట్ అన్నా చేయండి. మినిమం డెవలప్మెంట్ చేయమని ఆదోని ప్రజల తరఫున కోరుతున్నా.
ఒక్క పాస్.
మహేందర్ రెడ్డి, మా సార్ని కుంభకర్ణుడు అంటే నువ్వేమో భూ బకాసురుడా? నువ్వేమేం చేసినావు నీ అంతరాత్మకు తెలియదా? ఇదే 2006 నుంచి ఒక పార్టీని నమ్ముకొని ఉన్నప్పుడు 3 టర్ముల తర్వాత మీ పార్టీలో ఉంటే 352లో రాళ్ళు పెరికి బసాపురం మనిషి వాడిని కూడా పట్టుకొస్తాను. బసాపురం వీరేసి పాల హుసేనప్ప అందరూ కలిసి 352లో నా 50 సెంట్లని ట్రాక్టర్ పాసి వచ్చి నేను మీ మనుషులు కొట్టినప్పుడు నువ్వు గుర్తు రాలేదా? నాతో మాట్లాడి ఫోన్లో నీ ప్రభుత్వం ఉండదని ఆ రోజు భూ కబ్జా చేసి భూ బకాసురుడయ్యేవా. నీకు చేత అయితే ఈరోజు ఫలానా నీ సర్వే ఎక్కడ భూములు ఉన్నాయో నాకు తెలుసు. ఏమే ఇప్పుడు ప్రజల భూముల కోసం ఇప్పుడు రా. అప్పుడు ప్రభుత్వం ఉన్నప్పుడు భయపడిచ్చి తలారుల్ని ఎంఆర్ఓ విఆర్ఓని పెట్టుకొని అడ్డం పెట్టుకొని భూ కబ్జా చేసేది కాదు. నేను మనిషే, నువ్వు మనిషే. బాగా ఆలోచించు ఒకరి గురించి అనేటప్పుడు. మేము కూడా అన్నీ తెలిసిన వాళ్ళే. అమాయకులు ప్రజలతో ఆడుకొని చిన్న కులాల వారిని అడ్డం పెట్టుకొని నువ్వు ఏం చేసినావో, ఎక్కడెక్కడ రొంకులు పెట్టినావో, గలాట్లు పెట్టినా మాకు తెలియదు అనుకుంటున్నా మహేందర్ రెడ్డి. మా ప్లాట్లు మా చేను కొని 3 సంవత్సరాల తర్వాత చిల్లర చిల్లర డబ్బులు ఇచ్చి మళ్ళీ మిగిలిన భూమిని మాకే డబల్ రేటుకి ఇచ్చినావు నువ్వు మహేందర్ రెడ్డి. మేము మర్చిపోయినావు అనుకుంటున్నావు. మాకు దేవుడు ఉన్నాడు, అనుభవిస్తున్నారు మీరు, ఇంకా అనుభవిస్తారు. నీవు ఉంటావు చూడు భూ బకాసురుడు, జాగ్రత్త.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.